Sunkara Satyanarayana గారు రిటైర్డ్ ఎస్పీ. అలా మీరు వచ్చేసింది ఇక మీకు అది పోలీస్ కావాలి అనేటువంటిది ఆ మూవీస్లో చూసి ఆ డైలాగ్స్ ఆ క్యారెక్టర్స్ చూసి మీలో కూడా ఒకటి పరకాయ ప్రవేశం చేసినట్టు అనిపించేదా? అంటే మీరు ఇలా రియల్ లైఫ్లో ఇలా ఉండాలి
అంటే స్వతహాగా ఈవెన్ కాలేజ్ డేస్, స్కూల్ డేస్లో కూడా ఎదుటోడు మనల్ని క్రిటిసైజ్ చేసిన, ఎదుటోడు మనల్ని అబ్యూజ్ చేసిన కొంతమంది ఇంటర్నల్గా, అంటే అందరూ ఫేస్ టు ఫేస్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎవరు అడగరు, కొంతమంది మనసులో కూడా తిట్టుకుంటారు.
యా ఎస్ అవును అవును.
నా నేచర్ ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను ఎవరిని నొప్పియొద్దు, వాళ్ళు కనీసం ఫేస్ టు ఫేస్ అడగకపోయినా కూడా మనసులో కూడా వీడు బద్మాషున్నాడు, నన్ను కొట్టిండు, తిట్టిండు, నాకేం న్యాయం చేయలేదు అనవద్దు అనే సందాన నేను నా థర్టీ టూ ఇయర్స్ డిశ్చార్జ్లో ఎన్నడూ కూడా బయాస్డ్గా, వన్ సైడెడ్గా, ఇల్లీగల్గా ఏ పని కూడా చేయలేదు.
ఓకే. ఎస్ ఓకే
దాని దాని వలన నాకు ఇప్పుడు ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి మామూలుగా నా సీనియర్స్ చెప్పేవారు, Satyanarayana, you are a high profile officer, always mingling with the public, once you retire from the service you will face so many consequences అని చెప్పారు.
అవును
చెప్తే నేను I felt a lot, I become stressful.
Okay.
అరే ఇదేందయ్యా ఇట్లా చెప్తుర్రు వీళ్ళు, మరి నేను అబౌట్ టు రిటైర్డ్.
ఎస్ ఎస్
ఎవడైనా రిటైర్డ్ కావాల్సిందే, రిటైర్మెంట్ is professional hazard, తప్పదు అది అని నేను I felt a lot.
అంతే కదా, ఖచ్చితంగా అంతే కదా, అవును
ఎట్లా ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏం చేయాలి అన్న చందాన ఆ క్రమంలో లాస్ట్కు ఇక నేను కొన్ని వ్యాపకాలని అలవాటు పడి ఆ వ్యాపకాలలో ఇండల్జ్ అయ్యి అన్నీ తిరుగుతూ పోతుంటే నేను వీళ్ళు నా సీనియర్స్ ఏదైతే నాకు క్వశ్చన్స్ చేశారో ఆ క్వశ్చన్స్ రికలెక్ట్ చేసుకుంటూ ప్రజలతోని మమేకము, ప్రజల పోలీస్ ఆఫీసర్లతోని, లీడర్లతోని, ప్రెస్ పీ బ్రదర్స్తోని వీళ్ళందరితోని మమేకం అవుతుంటే మనకు అర్థమైపోయేది. అంటే కొంతమంది very few people retired from the service అన్నప్పుడు మనకు పవర్స్ ఉండవు, మనకేం ప్లాట్ఫామ్ ఉండదు, మనకేం ఫోరం ఉండదు, ఓన్లీ రిక్వెస్టింగ్ మేనర్లో మన యొక్క మంచితనము ఇంకా ఫ్లాష్ బ్యాక్లో బ్లాక్ అండ్ వైట్లో ఎక్కడన్నా ఉంటే అది వాళ్ళు రిమైండ్ చేసుకొని మనకు హెల్ప్ చేస్తారు అనే దాని మీద తిరుగుతూ ఉంటుంటే అప్పుడప్పుడు మీలాంటి స్నేహితులు, శ్రేయోభిలాషులు ఏదన్నా పనులు ఉన్నాయంటే ఫోన్ చేయమని చెప్తే పోలీస్ స్టేషన్లకు అప్పుడప్పుడు చేస్తాను.
అవునవును అవును అవును ఎందుకు ఉండదు కదా, అవును ఉండదు, అంతే, ఏది ఉండదు, ఎస్ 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 అంతే. అంతే ఎస్ అంతే, అంతే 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 అవును అవునా?
చేస్తున్నప్పుడు మామూలుగా ఎవరండి సార్, నమస్కారం సార్ అని పోలీస్ స్టేషన్ నుంచి మనకు ఫోన్ చేస్తారు.
అవును.
ఫోన్ చేస్తే నేను పలానా సుంకర సత్యనారాయణయ్య, సుంకర సత్యనారాయణ, నీ పేరేంటి అంటే పేరు చెప్తా.
రెఫరెన్స్ ఇస్తారు. <laughs>
అరే నువ్వు నా దగ్గర చేయలేదయ్యా అంట. నేను తెలుసా నీకు?
అవును.
నేను తెలుసు సార్, మీరు తెలుసు సార్ నాకు.
అంతే.
ఎట్లా తెలుసు? మీరు ఆర్మూర్ సిఐ సార్, నేను మిమ్మల్ని చూశాను సార్, మిమ్మల్ని చూసి నేను పోలీసులకు వచ్చాను సార్ అని
ఎస్, అది అంతే అంతే. ఓకే ఓకే అంటే మీ అదేలే మీరు చేస్తున్నటువంటి ఆ క్యాడర్లో ఇక్కడ ఇన్స్పైర్ అంతే అంతే అంతే.
చెప్తే సంతోషపడేవాళ్ళం.
ఇక అంతకుమించి సాటిస్ఫాక్షన్ ఏముంటుందండి.
సంతోషపడేవాళ్ళం కొంచెం ఇక వా వాళ్ళ ఆ మాట చెప్పే వరకు నేనేదో రోల్ మోడల్గా ఉన్నట్టుగా క్రియేట్ చేసుకొని సంతోషపడే వాళ్ళం అప్పటి నుంచి.
అదే అదే ఒక ఇన్స్పైర్ అంటే మన యా యా ఎగ్జాక్ట్లీ అవునవును కరెక్టే సార్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం ఒకళ్ళకు ఇన్స్పైర్ అయ్యి ఒకళ్ళకు రోల్ మోడల్గా ఉండడం కంటే ఇంకా అంటే లైఫ్లో అచీవ్మెంట్ ఏ ఉండదు.
That is that is truly satisfaction అనుకుంటాను.
అది గ్రేట్ achievement అది. Yes yes exactly. అవును సత్యనారాయణ గారు, అయితే ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు మీరు ఒక ఎస్ఐగా అపాయింట్ అయ్యి ఇక రకరకాల క్యాడర్స్లో ఒక త్రీ డికేట్స్ వేరియస్ క్యాడర్లో వర్క్ చేశారు.
అట్లా
వాస్తవంగా ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ బ్యూరోక్రాట్స్ అనేవో లేకపోతే మీకు సంబంధించినటువంటి అఫీషియల్స్, సబార్డినేట్స్ అండ్ పొలిటికల్గా చాలా స్ట్రెస్ ఉంటుంటాయి. మనం మామూలుగా మనం చూస్తున్నటువంటి సమాజంలో అరే ఈ డిపార్ట్మెంట్లోకి అరే ఎందుకు వచ్చానురా ఇది ఎంత అనేది, అంటే అలాంటివి ఇది ఎప్పుడైనా ఆలోచనలు అనిపించాయా మీకు?
మీ అందరికీ తెలుసు, ఎవరిని అడిగినా చెప్తారు, police job that is civil department, పోలీసులో civil department job is highly stressful.
Yes yes yes
నా నా only not stressful, highly stressful.
yes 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 highly highly
ఎంత స్ట్రెస్ వస్తుందంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని కొన్ని ఫ్రాజైల్ సిచ్యువేషన్స్లో ఎట్లా వస్తాయంటే పరిస్థితి, సీనియర్ ఆఫీసర్ ఒకటి చెప్తారు, సబార్డినేట్ సీనియరు, లీడర్లు ఒకటి మాట్లాడుతుంటారు, కార్యకర్తలు ఒక తీరుగుంటారు.
అవును అవును రకరకాలుగా ప్రెషర్స్. అవును.
ఇవన్నీ ఫేస్ చేస్తూ ఇక సమయస్ఫూర్తితో ప్రో యాక్టివ్ పోలీసింగ్ చేస్తూ మన స్టేక్ హోల్డర్ని అందరినీ మనతో ఇన్వాల్వ్ చేస్తూ నౌకరు చేసుకుంటూ వచ్చి ఇప్పుడు ఆ బ్యూరోక్రాట్స్ బ్యూరోక్రాట్స్ ఎట్లాగో వాళ్ళు they are the cream of administration, they are the cream of administration.
ఎస్ యా యా అవును administration and government. అవును
ఇప్పుడు నీకు ఫోర్ వింగ్స్ ఉన్నాయి.
అవును ఫోర్త్ ఎస్టేట్లో అవును,
ఫోర్త్ ఎస్టేట్ అంటే press, executive, judiciary, political, press.
judiciary, అవును, political, press
Press is also all these days in our democratic country they are playing vital role కాబట్టి దాన్ని అందే ఫోర్త్ ఎస్టేట్ అంటారు.
one of the అవును అవును yes yes act ఓకే ఎస్
అయితే ఈ బ్యూరోక్రాట్స్ ఎప్పుడు కూడా వాళ్ళు ఏ వన్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళు వాళ్ళ మైండ్, వాళ్ళ శక్తి, వాళ్ళ ఇంటెలిజెన్స్ కూడా పీక్ ఉంటుంది.
అవును హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ఆ శక్తి ఉండటం వల్లే వాళ్ళు యూపీఎస్సి క్లియర్ చేయటం, గ్రూప్ వన్ క్లియర్ చేయటం, అంటే వాళ్ళకు సబ్జెక్టు కొద్దిగా మెటిల్ మెటిల్ ఉండటం వల్లనే ప్రూవ్ చేయగలిగారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ కూడా, వాళ్ళ execution, the work of execution, how to extract work from the subordinates అనేది they played a pivotal and vital roles all these days.
హ్మ్. హ్మ్. okay. హ్మ్. Okay. Okay. Oh!
At the same time కొంతమంది ఆఫీసర్స్ కూడా హెజమోనియస్గా, వెరీ స్ట్రిక్ట్గా, బాగా హై హ్యాండెడ్ అండ్ ఇంపల్సివ్ బ్యానర్లో కూడా బెదిరిస్తూ పని తీసుకుంటారు.
Yeah! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును. రకరకాలుగా.
అలాంటి సిచ్యువేషన్స్ నాకు చాలా వచ్చాయి, చాలా వచ్చాయి.
<laughs> చాలా ఫేస్ చేశారు. హ్మ్. ఇప్పుడంటే కొంచెం ఫ్రెండ్లీ పోలీస్ వచ్చింది గానీ, అప్పుడు మీ సర్వీస్‌లో ఇలాంటివి లేవు గదా!
I come to that point I come to that that's important point, that is running point.
Yeah! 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 Okay sir. Yeah! Yeah! హ్మ్.
అయితే మేము ఎన్నో స్ట్రెస్ వచ్చేది, మళ్ళీ ఆ స్ట్రెస్ని మనం ఈజ్ చేసుకునేది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే situation instead of snowball into major issue subside అయిందనుకో, అప్పుడు మన స్ట్రెస్ కమ్ Down అవుతుంది.
హ్మ్. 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 Okay. Okay. Okay.
అదే Snowball into major issue అంటే స్ట్రెస్ఫుల్ అవుతాం, ఇక టెన్షన్ టెన్షన్ మౌంట్ అవుతుంది.
Right. Yes. ఇగ అంత టెన్షన్ క్రియేట్ ఒక ఒక ఫ్రస్ట్రేషను.
ఇక మనం డిసిషన్స్, రాంగ్ డిసిషన్స్ కూడా తీసుకుంటాం, సిచ్యువేషన్
ఆ! రక హ్మ్. అవును.
goes out of control.
Yes. Yes sir.
కాబట్టి ఆ సిచ్యువేషన్ ఎన్నడూ కూడా నేను స్ట్రెస్ కాలే.
పరిస్థితి రానీయలేదు.
ఇది unnecessarily I came to department అని నేను ఎన్నడూ అనుకోలే, ఎన్నడు అనుకోలే.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. ఆ పరిస్థితి ఎప్పుడు అనిపియలే. హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా I got full job satisfaction, that too uniform job satisfaction ఉంది.
హ్మ్. oh! nice. ఆ! <chuckles> హుహు. ఓకే. ఓకే.
అయితే ఇప్పుడు మీరన్న మాట, ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మీకు అలాంటి పరిస్థితి ఎప్పుడన్నా వచ్చిందంటే ఎన్నడూ నాకు రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీసర్లు కూడా మనకు కోఆపరేట్ చేసేవాళ్ళు, నేను ఆఫీసర్లు చెప్పిన పని చేసేవాడిని ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. హుహు. ఓకే.
అలాంటి మాకెప్పుడు కూడా impasse, tussle,
yes. అదే. యెస్. ఆ!
verbal duel and war of words కూడా ఎన్నడూ ever never faced it faced it.
ఎన్నడు కూడా రాలే. అది ఎంటర్ కాలేదు. అది. ఆ! Okay. Okay.
I succeeded in this thing.
Okay. Okay. Great.
ఇక ఎందుకంటే అన్నీ అన్ని గుడ్ పోస్టింగ్స్, కాంప్లికేటెడ్ పోస్టింగ్స్ అన్నీ చేశాము.
ఆ! ఇగ అన్నీ చూసారు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏపీలో కాబట్టి
అన్నీ I never ever
హ్మ్.
become stressful at all.
హ్మ్. Okay. Okay. Nice.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe Y S Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye bye. Take care.